మొండి pigmentation అయినా ముంగు మచ్చలైనా సరే ఈ ఆకు రసం రాస్తే మీ ముఖం పైన దరిదాపుల్లో కూడా లేకుండా పారిపోవాల్సిందేనండి. ఇదే శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ట్రై చేయండి, మంగు మచ్చలకు బై బై చెప్పేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. ఈరోజు మన వీడియోలో మన స్కిన్ కేర్కి సంబంధించి పవర్ఫుల్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా మంగు మచ్చల సమస్య అనేది వేధిస్తూ ఉంటుందండి. ఎన్ని వాడినా కానీ మంగు మచ్చలు pigmentation అనేది అస్సలు తగ్గట్లేదని చాలామంది చెప్తున్నారండి. అయితే మంగు మచ్చలు తగ్గడానికి ఏదైనా పవర్ఫుల్ రెమెడీని చెప్పమని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారండి. నేను ఈరోజు వాళ్ళందరి కోసం కూడా ఒక మంచి పవర్ఫుల్ రెమెడీని అయితే తయారు చేశానండి. ఈ పవర్ఫుల్ రెమెడీని మీ ముఖానికి ఏడు రోజుల పాటు వాడితే ఏడు రోజుల్లోనే మీ ముఖం పై నుండే మంగు మచ్చలు మటుమాయమైపోతాయండి. మీ ముఖం పైన పది సంవత్సరాల నుంచి కానీ లేదా ఇరవై సంవత్సరాల నుంచి కానీ ఉండే మొండి pigmentation అయినా మంగు మచ్చలైనా సరే ఈ ఆకు రసం రాస్తే మీ ముఖం పైన దరిదాపుల్లో కూడా లేకుండా పారిపోవాల్సిందేనండి. ఇప్పుడు నేను చెప్పే ఈ రెమెడీ చాలా సింపుల్గా ఉంటుందండి. కానీ ముఖం పైన కొన్ని సంవత్సరాల పాటు ఉండే మంగు pigmentation మచ్చలను ఇట్టే మాయం చేయగలుగుతుందండి. రెమెడీని చూసే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఫ్రెష్గా ఉండే బొబ్బాయి ఆకును తీసుకోవాలండి. ఆకును తీసుకుని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ బొబ్బాయి ఆకు మన ఆరోగ్యానికి ఎంతో మంచిగా పనిచేస్తుందండి. ఇది ఆరోగ్యంతో పాటు మన స్కిన్ కేర్కి కూడా చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. బొబ్బాయి ఆకులో ఎక్కువగా నీటి శాతం ఉంటుందండి. ఇది స్కిన్ని చాలా తేమగా ఉంచడంలో హెల్ప్ అవుతుంది. అలాగే బొబ్బాయి ఆకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్లు చర్మాన్ని కాంతివంతంగా మార్చడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతే కదండి, ఈ ఆకు రసాన్ని మన స్కిన్ కేర్కి వాడడం వల్ల మన ముఖం పైన వచ్చే మంగు మచ్చలు, pigmentation, అలాగే పింపుల్స్ వల్ల వచ్చే నల్ల మచ్చల్ని తగ్గించడానికి ఈ బొబ్బాయి ఆకు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీ ముఖం పైన సంవత్సరాల పాటు ఉండే మంగు మచ్చలను తొలగించడానికి ఈ ఆకు రసం చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ ఆకు రసం రాయడం వల్ల మన ముఖం పైన మ్యాజిక్ జరుగుతుందంటే నమ్మండి. బొబ్బాయి ఆకుని ఇలా తుంచుకోవాలండి. ఆకుల్ని ఈ ఆకుల్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద తుంచిన తర్వాత చిన్నగా దంచుకునే ఒక రోలు తీసుకుని అందులో ఈ ఆకులన్నింటినీ కూడా వేసుకుని మెత్తగా దంచుకోవాలండి. రాతి రోట్లో వేసి దంచుతున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇందులో వాటర్ అనేది ఏమీ వేయకుండానే చక్కగా మనం దంచేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఆకులో ఎక్కువగా నీటి శాతం ఉంటుంది కాబట్టి మనకి వాటర్ అనేది ఏమీ అవసరం రాదండి. ఈ ఆకు రసం మన ముఖం పైన అప్లై చేయడం వల్ల చర్మాన్ని మృదువుగా ఉంచుతుందండి. అలాగే మన ముఖం పైన చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుందండి. నిజంగా ఇది ఒక మంచి మెడిసిన్ లాగైతే మన స్కిన్ పైన ఉపయోగపడుతుందండి. మీరు ఎలాంటి మెడిసిన్స్, క్రీమ్స్, ఆయింట్మెంట్స్ వాడకుండా ఇది వారం రోజుల పాటు ఇది వాడి చూడండి. మీకు వారం రోజుల్లోనే చక్కని పరిష్కారం అండి. ఇలా మెత్తగా నూరుకునే ఈ పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుందామండి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకుందామండి. పెరుగు ఏంటంటే మన ముఖం పై నుండే pigmentation క్లియర్ చేస్తుంది. అలాగే స్కిన్ను హైడ్రేట్గా, స్మూత్గా, సాఫ్ట్గా ఉంచుతుందండి. పెరుగు అయితే మన స్కిన్ కేర్కి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను చెప్పినట్టు ట్రై చేస్తే కనుక చక్కగా మీ ముఖం అంతా కూడా కాంతివంతంగా మెరిసిపోతుందండి, మచ్చలు అనేవి ఏమీ లేకుండా. ఈ బొబ్బాయి ఆకు పేస్ట్లో పెరుగు వేసేసి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ కూడా మన స్కిన్ కేర్కి చాలా బాగా వర్క్ అవుతుందండి. మన స్కిన్ అంతా కూడా చాలా క్లియర్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. స్కిన్ పై నుండి pigmentation మచ్చలను తొలగించడానికి చాలా బాగా వర్క్ అవుతుందండి. మన ముఖం అనేది కాంతివంతంగా మెరిసిపోయేటట్టుగా చేయడంలో కూడా రైస్ ఫ్లోర్ చాలా బాగా వర్క్ అవుద్ది. ఇప్పుడు రైస్ ఫ్లోర్ను కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు హనీని యాడ్ చేసుకోవాలండి. హనీ వాడడం వల్ల కూడా ఎన్నో మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. స్కిన్ పై నుండే మంగు మచ్చలను, pigmentation, నల్ల మచ్చలను రిమూవ్ చేయడంలో ఇది చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. ఇంతకుముందు చాలామంది pigmentation మచ్చలను తగ్గించడానికి ఏదైనా సలహా అడిగితే కనుక ఎక్కువగా తేనె, నిమ్మరసం వాడమని సలహా ఇచ్చేవారండి. తేనెతో పాటు ఈ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని ఈ రెమెడీని తయారు చేసుకుంటే ఇంకా శక్తివంతంగా పనిచేస్తుందండి. ఇప్పుడు హనీ యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. నిమ్మరసం కూడా మన స్కిన్ పైన చక్కగా బ్లీచ్లా పనిచేస్తుందండి. ఇది న్యాచురల్ బ్లీచు. ముఖం పై నుండి మచ్చలను రిమూవ్ చేస్తుంది. మన ముఖం అంతా కూడా ఫెయిర్గా అందంగా కనబడడానికి ఈ నిమ్మరసం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నిమ్మరసం కూడా అంతా కలిపేసిన తర్వాత vitamin E capsule one capsule add చేయాలండి. మన ముఖం పై నుండి మచ్చలను తగ్గించడానికి, అలాగే మన ముఖం పైన మంగు, pigmentation అనేది రిమూవ్ చేయాలంటే విటమిన్ ఈ ఆయిల్ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందుకని నేను ఇందులో విటమిన్ ఈ ఆయిల్ వేస్తున్నాను. విటమిన్ ఈ ఆయిల్ వేసి ఇప్పుడు మొత్తం మిక్స్ చేద్దామండి. చక్కగా ఆయిల్ అంతా కూడా ఈ ప్యాక్లో కలిసిన తర్వాత మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్స్ లేకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనెను కూడా వాడుకోవచ్చండి. కొబ్బరి నూనె కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
చక్కగా ఈ ప్యాక్ అంతా కూడా స్పూన్తో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇందులో మనం పెరుగు యాడ్ చేసాము, రైస్ ఫ్లోర్ వేసాము, హనీ వేసాము, అలాగే నిమ్మరసం వేసామండి, విటమిన్ ఈ కూడా వేసాం కదా. మొత్తం ఇవన్నీ కూడా ఈ ప్యాక్లో కలిసేటట్టుగా బాగా మిక్స్ చేయాలండి. చక్కగా ఇలా మిక్స్ అయిన తర్వాత మన ముఖానికి అప్లై చేసుకోవాలి. ఎక్కువగా లేడీస్కైనా జెంట్స్కైనా కానీ బుగ్గల పైన, చిన్ను పైన ఈ మంగు మచ్చలు అనేవి వస్తాయండి. మీ ముఖం పైన ఏ ప్లేస్లో అయితే ఈ మచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో కొంచెం దట్టంగా ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోండి. నా ఫేస్ పైన అయితే అప్లై చేస్తున్నానండి. పింపుల్స్ వల్ల వచ్చే నల్ల మచ్చలు ఉన్నాయి అనుకుంటే కనుక మీ ముఖం అంతా కూడా అప్లై చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. చక్కగా మన ముఖం అంతా కూడా ఇది వాడడం వల్ల మెరిసిపోతుంది అనమాట. మందంగా ఈ ప్యాక్ని అప్లై చేయాలండి. రెండో వైపును కూడా ఇదే విధంగా అప్లై చేసుకోవాలి. చాలామంది మంగు మచ్చలు తగ్గించడానికి ఏదైనా పవర్ఫుల్ రెమెడీ ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉంటారండి. మీరు ఒకసారి ఈ రెమెడీని వాడి చూడండి, చాలా మంచి పరిష్కారం అండి ఈ రెమెడీ అయితే. ఈ మధ్య బాగా వైరల్ కూడా అయింది ఈ రెమెడీ. ఈ ప్యాక్ అప్లై చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు మన స్కిన్ పైన ఉంచాలండి. నేనైతే ఒక ఇరవై నిమిషాల పాటు నా స్కిన్ పైన ఉంచానండి. ఇది కొద్దిగా ఆరిన తర్వాత కొంచెం నీళ్ళని నేను ఇలా తడి చేశానండి. తడి చేసి ఇలా కాటన్ ప్యాడ్తో ముఖాన్ని అయితే తుడుస్తున్నాను. చక్కగా మీరైతే ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా నీట్గా ముఖాన్ని వాష్ చేసేసుకోండి. ఇలా మీరు వారం రోజులు వాడి చూడండి, మీకు వారం రోజుల్లోనే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ముఖం పైన మాయమైపోతాయండి మచ్చలు ఎన్నున్నా కానీ ముఖం అంతా కూడా నిండు చందమామలా మెరిసిపోతుందంటే నమ్మండి. నా ముఖం అయితే తెల్లగా మెరిసిపోతుందండి ఈ ప్యాక్ వాడిన తర్వాత. ఈ పవర్ఫుల్ ప్యాక్ని వాడి చూడండి, వాడిన వారం రోజుల్లోనే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో బాగా హెల్ప్ అయ్యే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.